హారతిలోని ఆంతర్యం. దేవతార్చనలో హారతి అనే ప్రక్రియ మన హైందవ సనాతన సాంప్రదాయంలో ముఖ్యమైన అంశం. ఆ హారతి ఎందుకు ఇస్తారో, హారతిలోని ఆంతర్యం ఏమిటో ఈరోజు తెలుసుకుందాం. భగవంతుని పూజలు చేసే అనేక ఉపచారాలలో హారతి అనేది ఒక దివ్యమైన అంశం. దీనినే నీరాజనం అని కూడా అంటారు. దీపం లేదా దీపాలు లేదా కర్పూరం వెలిగించి పూజా విగ్రహానికి సమర్పించడం, మూల విరాట్టుకు సమర్పించడం అనేది హారతిలో ప్రధాన విషయం. ఇందుకు అనుబంధంగా కీర్తనలు, సంగీతం కూడా ఉంటుంది. పాటలు, శ్లోకాలు, మంత్రాలు చదువుతారు. దీన్నే హారతి లేదా ఆరతి అని కూడా అంటారు. హారతి సమయంలో భక్తులు పాట లేదా భజనలో పాలు పంచుకుంటారు. అనంతరం హారతిని కళ్ళకు అద్దుకుంటారు. పూజాంతరం దైవం అనుగ్రహం మనపై ఉంటారనేందుకు భగవంతుని ఆశీర్వచనానికి ప్రతీకగా ఈ హారతిని భగవంతుడికి సమర్పించాక భక్తులకి ఇస్తారు. తద్వారా దివ్యమైన వెలుగు, ఆ వెలుగుతో స్వామివారు దివ్యమైన అనుగ్రహం మనకు ఒక తేజస్సుగా మన లోపలికి ప్రవేశిస్తుంది అని పెద్దలు అంటారు. కర్పూరం హారతిని కళ్ళకు భక్తితో స్వీకరించడం ద్వారా మనలో సానుకూల ఆలోచనలు, ఆత్మస్థైర్యం, మనోధైర్యం పెరుగుతాయి అని పండితులు చెప్తారు. భగవంతుడి పూజ చేసే సమయంలో కొంత శక్తి హారతి ద్వారా భక్తులకు ప్రత్యక్షంగా ప్రసాదించే అవకాశం ఉంది అని ఆలయ ప్రాంగణం, అదేవిధంగా ఆలయం గర్భ గుడి పైభాగంలోని కలసం అనేక శక్తులను కలిగి ఉంటుంది. తద్వారా హారతి ద్వారా కూడా ఆ శక్తి భక్తులపై ప్రసరిస్తుంది అని పండితులు చెప్తారు. కనుక హారతి వల్ల మనకు తెలియని ఒక అద్భుతమైన శక్తి మనలో ప్రసారం అవుతుందని చెప్తారు. అంతేకాక పురాణ కాలంలో స్వల్పంగా దీపాల వెలుగు ఉన్నప్పుడు భగవంతుడి రూపం అంత స్పష్టంగా కనిపించేది కాదని, అప్పుడు హారతి వెలుగుతో కన్నుల పండుగ మూర్తిని దర్శించే భాగ్యం హారతి ద్వారా భక్తులకు కలిగేదని పెద్దలు చెప్తారు. ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. Thank you so much.